Hello friends, good morning, happy Sunday. ఈరోజు సండే కదా, ఇంకా అందరూ కూడా ఇంట్లోనే ఉంటారు కదా, అందుకని బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేశానండి. మామూలు రోజుల్లో బ్రెడ్ ఆమ్లెట్ చేసామనుకోండి, మళ్ళీ పిల్లలకి ఎగ్ వల్ల ఏమైనా డైజెషన్ కాకపోతే మోషన్స్ అవి అవుతాయని చెప్పేసి నేను అసలు ప్రిఫర్ చేయను అనమాట. అంటే ఒకసారి చేశాను చిన్న బాబుకి నర్సరీలో ఉన్నప్పుడు, అప్పుడు కొంచెం వామిటింగ్స్ అయితే అయినాయండి డైజెషన్ అవ్వక. అందుకని చెప్పేసి అంటే కొంచెము స్కూల్కి వెళ్ళే టైంలో కొంచెం ఫాస్ట్గా తింటారు కదా, అది సరిగ్గా తినకపోవడము, లేదంటే ఇంకా స్కూల్కి వెళ్ళగానే కూర్చుంటారు కదా, దానివల్ల ఏమన్నా అయి ఉంటుందని చెప్పేసి ఇంకా ఆ రోజు నుంచి నేనైతే ఓన్లీ ఇలాగ వీక్ డేస్లోనే, అంటే వీకెండ్లోనే, ఆ హాలిడేస్ వచ్చినప్పుడు మాత్రమే నేనైతే ఎగ్ ఆమ్లెట్ అయితే చేస్తున్నాను ఈ మధ్యన. అయితే ఫస్ట్ అయితే నేను ఒక గిన్నెలోకి కొంచెం పాలు తీసుకున్నాను. పాలు వేసుకుంటే మెత్తగా దూదులాగా వస్తుందని చెప్పేసి మా హస్బెండ్ చెప్పారనమాట. ఆయన బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఎక్కువ ఇవి ఆమ్లెట్లు, ఎగ్ సంబంధించినవి, చికెన్ సంబంధించినవి ఎక్కువ వండుకునేవారంట. చాలా బాగా చేస్తారండి. అయితే నాకు పెళ్ళైన కొత్తలో చెప్పిన టిప్ ఇది అనమాట. నాకు అంతగా వంటలు రావు, ఈయనే ఎక్కువ నేర్పించారు నాకు. అంటే పెద్ద పెద్ద వంటలు కాకుండా నాన్ వెజ్ వంటలు అయితే బాగా చేస్తారు మా వారైతే. అయితే కొంచెం ఇలాగా పాలు వేసుకుంటే దూదులాగా వస్తాయని చెప్పారు. అప్పటి నుంచి నేను పాలే వేస్తున్నాను. పాలు వేసిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకుని నేనైతే ఇప్పుడు ఒక నాలుగు ఐదు గుడ్లు దాకా తీసుకున్నానండి. ఎందుకంటే నలుగురం కదా, సరిపోతుంది. బ్రెడ్ వచ్చేసి ఒక రెండు ప్యాకెట్లు తెచ్చారు. అంటే చిన్నోడు మామూలుగా బ్రెడ్ కూడా తింటారు, ఫ్రై చేసినా కూడా తింటారు. కొంచెం ప్యాన్ మీద నెయ్యి వేసుకుని ఫ్రై చేసినా కూడా రోస్టెడ్గా తింటారు అనమాట. అందుకని ఎప్పుడు తెచ్చినా కూడా రెండు బ్రెడ్ ప్యాకెట్లు తెస్తారు, ఆరు గుడ్లు అయితే తెస్తారు. సో ఇలాగ మొత్తం కూడా బీట్ చేశానండి నీట్గా, ఎక్కడా కూడా సొన కనిపించకుండా ఇలాగా చూడండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి మాకు బ్రెడ్ ఆమ్లెటే మార్నింగ్. ఇలా మొత్తం కూడా చేసిన తర్వాత ప్యాన్ అయితే హీట్లో ఉంది, పక్కన హీట్ చేస్తున్నాను ప్యాన్ కూడాని. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం నూనె వేసాను. కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి, అప్పుడే మనకి బాగా ఉబ్బుతుంది అనమాట. నూనె లేకపోతే బాగోదు. ఇలా ఒక రెండు మూడు గరిటెల వరకు వేసాను. వేయగానే రెండు బ్రెడ్లు అయితే దీని మీద పెట్టేశాను. చూసారా ఎలా పొంగుతుందో? ఇలా పక్క పక్కన పెట్టాను అనమాట. ఎందుకంటే ఇద్దరు పిల్లలకి ఇద్దరు పిల్లలకి వస్తుందని చెప్పేసి ఇలా వేశాను. ఒకటేసారి వేయొచ్చు కానీ ఒక్కొక్కటి సపరేట్గా వేయొచ్చు, కానీ టైం సేవ్ అవుతుందని చెప్పేసి ఇలా కట్ చేస్తానండి. ఒకేసారి రెండు అయిపోతాయి కదా అందుకుని. ఈరోజు బ్లౌజులు అయితే ఉన్నాయండి, కుట్టాల్సిన బ్లౌజులు ఖచ్చితంగా కుట్టాలి. ఎందుకంటే క్రిస్మస్ వరకు అయితే కొంచెం బిజీగానే ఉంటున్నా ఉంటాను నేను. క్రిస్మస్ తర్వాత వెకేషన్కి అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా, ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ వరకు చూడాలి. అప్పుడులో అప్పటిలోపు ఉన్నవన్నీ క్లియర్ చేసేయాలి.
చూసారా ఎంత బాగా వచ్చిందో కలర్ అనేది. కలర్ కూడా వస్తుందంటండి, కొంచెం పాలు వేసుకుంటే కలర్ కూడా చాలా బాగా వస్తుందని చెప్పారు. చికెన్ కర్రీ కూడా చాలా బాగా చేస్తారండి, బిర్యానీలు కానీ. సో ఈ మధ్యన మ్యారేజ్ అయిన వన్ ఇయర్ వరకు బాగానే చేశారు. తర్వాత ఇంకా ఇంట్లో కొంచెం రెస్పాన్సిబిలిటీస్ పెరిగేసరికి ఇంకా నేను వంటకి పరిమితి అయిపోయాను. అప్పట్లో నేను నైట్ షిఫ్ట్ చేసి వచ్చినప్పుడు కూడా అన్నీ చేసి పెట్టేవారు నా ఆఫీస్కి వెళ్ళేలోపు. అంటే ఆయనకి నైట్ షిఫ్ట్ ఉండేది కాదు, నాకే ఉండేది. నేను ఆఫీస్ నుంచి ఎయిట్ ఓ క్లాక్కి నైన్కి వచ్చేదాన్ని మార్నింగ్, నైట్ లెవెన్కి వెళ్ళి. సో నేను వచ్చేసరికి టిఫిను, రైస్ అవన్నీ వండి పెట్టేసి తినేసి పడుకో అని చెప్పేవారు అనమాట. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఆయన వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అయ్యేది. అప్పటిలోపు కొంచెం పడుకుంటాం, లేవడం అలాగే ఇబ్బంది పడుతూ అయితే పడుకునేదాన్ని. ఆ రోజులు గుర్తుకొస్తే అసలు నేను ఎలా చేశానో అనిపించింది. చాలా ఘోరంగా ఉండేదని నైట్ షిఫ్ట్ అంటే. లేడీస్కి మరీ ఇబ్బంది కదా నైట్ షిఫ్ట్ చేయాలంటే. కానీ ఆ ప్రాసెస్ అంతే, యూఎస్ ప్రాసెస్ అనమాట. మనకి ఇక్కడ రియల్ ఎస్టేట్ ఎలాగో యూఎస్లో కూడా రియల్ ఎస్టేట్ అలాగా, దానికి సంబంధించిన వర్క్ నైట్ షిఫ్ట్స్ ఎక్కువ ఉంటాయి. లేడీస్కి ఆల్టర్నేట్ ఉంటాయి అన్నమాట. వన్ మంత్ నైట్ షిఫ్ట్ అయితే వన్ మంత్ డే షిఫ్ట్ అలా ఉండేవి. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఇవ్వరండి నైట్ షిఫ్ట్స్, హెల్త్ బాగోపోయినా ఇవ్వరు. కానీ మామూలు టైంలో అయితే చేయాల్సిందే, ఇంకా హెల్తీగా ఉంటే చేయాల్సిందే. ఇంకో రెండు ఆమ్లెట్లు కూడా వేశాను, బ్రెడ్ ఆమ్లెట్లు. ఈరోజు ఇంకా కార్తీక మాసం వెళ్ళిపోయింది కాబట్టి నాకు కొంచెం కూరగాయలకి ఇబ్బంది ఉండదు. ఏదైనా కూరగాయలు లేదనుకోండి, ఒక బ్రెడ్ కానీ ఇలాగా గుడ్డు వేసి పుల్ట చేయటము, లేదంటే ఆమ్లెట్, ఎగ్ కర్రీ అలా చేసేసుకోవచ్చు. అంటే ప్రతిసారి చికెన్ అవి కాకుండా. ఇది కూడా ఫ్రై అయిపోయింది. ఇంకా స్లోగానే అవుతుంది, ఈరోజు సండే కదా, వర్క్ అనేది స్లోగానే జరుగుతుంది. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ వరకు అయితే వచ్చాం, తర్వాత లంచ్ అనేది ఎలా ఉందో పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.